Babu arrest అయితే టిడిపికి లాభమా నష్టమా? బాబు సొంత సర్వే. రాజకీయ వ్యూహాల విషయంలో చంద్రబాబు కంటే ముందు చూపు ఉన్న నాయకులు చాలా చాలా తక్కువ. ప్రత్యర్థులు అవి వ్యూహాలు కాదు, కుట్రలు, కుతంత్రాలు అని విమర్శిస్తూ ఉంటారు. కానీ అధికారమే పరమావధిగా సాగే రాజకీయాలు చేయడంలో చంద్రబాబుది అందివేసిన చేయి అని అందరూ ఒప్పుకోవాల్సిందే. ఇప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా అలాంటి రాజకీయ వ్యూహంతోనే ముందుకు సాగుతున్నాడు చంద్రబాబు. modi మేనియా వాడుకొని అధికారంలోకి వచ్చాడు. నాలుగేళ్లు bjp తో అధికారం పంచుకున్నాడు. modi నుంచి రావాల్సిన హామీలు రాబట్టలేదు. తాను ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చలేదు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తరువాత నుంచి తాను చేసిన ఘనకార్యాల గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. అందుకే సరికొత్త స్ట్రాటజీతో ముందుకు వస్తున్నాడు చంద్రబాబు. హోదాతో సహా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చని modi పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉన్న కోపాన్ని తన ఓట్లుగా మలుచుకోవాలనుకుంటున్నాడు. రెండు వేల పద్నాలుగులో modi పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అభిమానం పెరిగేలా చేసి ఆ అభిమానాన్ని తాను ఓట్ల రూపంలో వాడుకున్నట్లుగానే ఈసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి modi పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కోపం, ఆగ్రహం రగిలేలా చేసి ఆ ఆవేశాన్ని తాను ఓట్ల రూపంలో మరల్చుకోవాలనుకుంటున్నాడు. అయితే ఈ వ్యూహాన్ని పసిగట్టిన modi తనను ఎక్కడ అరెస్ట్ చేయిస్తాడో, ప్రజల ముందు విలన్ గా ఎక్కడ నిలబెడతాడో అన్న భయం బాబును వెంటాడుతోంది. అందుకే ఒకవేళ అరెస్టు వరకు వస్తే ప్రజల స్పందన ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్న ఉద్దేశంతో బాబు సొంత సర్వే చేయించుకున్నాడట. ఆ సర్వే ఫలితాలు బాబును షాక్ కి గురి చేశాయని తెలుస్తోంది. ఇప్పుడు కొత్తగా ఏమైనా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయిస్తే సానుభూతి వచ్చే అవకాశం ఉంది. కానీ ఓటుకు నోటుతో సహా పాత కేసుల్లో అరెస్ట్ జరిగితే మాత్రం ప్రజలు పూర్తిగా పట్టించుకోవడం మానేస్తారని సర్వేలో తేలింది. అది కూడా సాక్ష్యాధారాలు కళ్ల ముందు కనిపిస్తున్న ఓటుకు నోటు కేసు లాంటి కేసుల్లో అరెస్టు జరిగితే మాత్రం ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని సర్వేలో తేలింది. ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేస్తాడని గెలిపిస్తే తెలంగాణలో టిడిపిని అధికారంలోకి తీసుకురావడం కోసం అధికార వ్యామోహంతో రాజకీయాలు చేసి తాను నష్టపోవడంతో పాటు గెలిపించిన ప్రజల ప్రయోజనాలను కూడా నిండా ముంచాడన్న అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతుంది. మొత్తంగా చూస్తే చంద్రబాబుపై ఉన్న పాత కేసులు, స్టేలతో ఉన్న కేసులు, సాక్ష్యాధారాల కళ్ల ముందు కనిపిస్తున్న ఓటుకు నోటు లాంటి కేసుల్లో చంద్రబాబు అరెస్ట్ అయితే మాత్రం అది టిడిపికి కోలుకోని దెబ్బ అవుతుందన్న నిజం సర్వేలో తేలింది. modi కూడా ఎలాంటి సర్వే చేయించే కేసీఆర్ ద్వారా ఓటుకు నోటు కేసులో బాబుని బుక్ చేయాలని చూస్తున్నాడన్న అనుమానాలు ఇప్పుడు tdp నాయకుల్లో వ్యక్తమవుతున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.